హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఎనిమిదిన్నరకి అయిపోతుంది కాదక్క? గదే మరి ఎనిమిదిన్నర ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతుంది.
మనము బోనాల సిరీస్లో ఉన్నాం కదండి. ముందుగా బొడ్రాయికి అయితే నీళ్లు పోసి వచ్చేసాం కదా. నెక్స్ట్ బోనాలు అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. వాటర్ అయితే ఆడపిల్లల వంత అయిపోయిందండి. ఇదంతా నిన్న జరిగిన విషయమే కదా. ప్లస్ ఇదంటే నేను ఒక ఆఫ్టర్నూన్ వరకు వచ్చిన వీడియోని మాత్రమే పెట్టగలిగాను. ఆఫ్టర్నూన్ తర్వాత మాత్రం ఈరోజు కంటిన్యూ చేస్తున్నాను. ముందుగా మనము తీసుకొచ్చిన పటవలకి పసుపు నీళ్ళు చల్లేసి బోనం వండేసి తర్వాత అలంకరణ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇది వేడి మీద చేస్తే చాలా వేడిగా ఉంటుందండి. అందుకనే మనం నీళ్లు పోసి వచ్చేసరికి కొంచెం టైం పట్టింది కదా. అంతలోపు ఈ కుండలు అంటే ఈ పటవలు చల్లగా అయిపోయాయి అన్నమాట. ఇవి రెండు రకాల బోనాలు ఉన్నాయండి. నేను బొడ్రాయి దగ్గర పెట్టాల్సిన బోనం గురించి మాత్రమే ఇప్పుడు మాట్లాడుతున్నాను. నెక్స్ట్ ఇంకో బోనం గురించి మళ్ళీ ఒక సిరీస్లో వస్తుందండి. ఎందుకంటే అది చాలా స్పెషల్గా ఉంటుంది. ఒక థర్టీ మినిట్స్లో చెప్తే అయిపోయే ప్రోగ్రాం కాదనమాట. ఇంకా దాని అలంకరణ అయిపోయిన తర్వాత ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయామండి. నేనేమో కటింగ్ మాస్టరు, మా ఆడపడుచేమో కుకింగ్ మాస్టర్ అయిపోయారనమాట. ఇలా బోనాలు అలంకరణ అయిపోయింది. వంట చేసుకొని తీసుకెళ్ళాలని అనుకున్నాము. దీపాలు పెట్టినప్పుడు మీకు ఇలా ఉపయోగపడుతుందండి ఈ ట్రిక్, అందుకే చూపిస్తున్నాను. వాటర్ గ్లాసెస్ మధ్యలో వేయాలండి. వేయడం వల్ల గాలికి దీపం అనేది కొండెక్కకుండా ఉంటుంది. ఒకవేళ మిడిల్ దీపాలు ఉంటే మాత్రమే, అదే కార్నర్ దీపాలు ఉంటే కనుక గ్లాస్ అనేది కాలిపోతుందండి. అది ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు మధ్యాహ్నం తర్వాత అండి, అంటే ఇప్పుడు జరుగుతుంది ఈవినింగ్ టైం అనమాట. మేము కర్రీస్ అయితే ముందే చేసుకొని వెళ్ళిపోయాము. రైస్ వచ్చిన తర్వాత పెట్టుకోవచ్చని, ఎందుకంటే చుట్టాల హడావిడి ఉంటుంది కదండి, వాళ్ళని కూర్చోబెట్టి మనం వంట చేస్తూ ఉంటే బాగోదు కదా. అందుకనే చిన్న చిన్న పనులు అనేవి వన్ బై వన్ చేస్తూ ఉన్నామన్నమాట. ఈ బోనాలు అవి మనకి కొంచెం కొత్త కదండి. అవి ఎక్కడ పడిపోతాయో ఎక్కడ ఇదవుతాయో అని ఒకటే టెన్షన్గా ఉంటుందండి. ఎందుకంటే మనకి ఎత్తుకోవడం తెలియదు, పైగా అది సెంటిమెంట్ ఉంటుందన్నమాట. మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏదన్నా చిన్న మిస్టేక్ జరిగిందంటే అది అపచారంగా భావిస్తారు. ఇలా నేను ఎత్తుకున్నప్పుడు మా కోడలు అడుగుతుంది నాకు కూడా కావాలని, అందుకే తన కోసం కూడా ఒకటి తీసుకొచ్చి ఇచ్చారనమాట మా అత్తయ్య. ఇలా వె వెళ్ళే ముందు వాటర్ పోసేసి మొక్కి కొబ్బరికాయ కొట్టి పంపిస్తారండి. ఇది తెలంగాణలో ఆనవాయితీ. ఇలా వన్ బై వన్ ఒక్కొక్కరుగా జాయిన్ అవుతూ మనం అక్కడి వరకు అయితే వెళ్ళిపోయామన్నమాట.
ఇందాక వాటర్ అయితే ఎలా పోసారో ఇప్పుడు అలాగే బోనం పట్టుకొని ఆ బొడ్రాయి చుట్టూ తిరిగి బొడ్రాయి దగ్గర వేస్తూ ఉంటారనమాట. అలాగే బోనం చూపించినందుకు వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ లేదా ఫిఫ్టీ రూపీస్ అలా ఒక బోనానికి ఇంత అని తీసుకుంటున్నారు. నేను నిన్నటి వీడియోలో చూపించాను కదండి, ఇంటింటికి టెంట్లు వేస్తూ ఉంటారని. ఇప్పుడు చుట్టాల రాక అంటే బోనాలు అనేటి సాయంత్రం కదా, అప్పుడు చుట్టాల రాక అనేది మధ్యాహ్నం తర్వాత నుంచి తయా స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ పిల్లలు ఆడుకుంటూ ఉన్నారండి. కొత్తిమీర, కరివేపాకు, కాయగూరలు, అలాగే ఫ్లవర్స్ ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయి. ఇందాక మా పెద్ద పాప వంత అయిపోయింది, చిన్న పాప వంత అయిపోయింది కదండి. ఇప్పుడు చిన్న కోడలు వంత అనమాట. వాళ్ళ తాతయ్య బండి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాటర్ ఎప్పుడు అయిపోతాయా, ఎప్పుడు బయటికి వెళ్దామా, ఎప్పుడు వాళ్ళ తాత ఊరంతా తిప్పుకొని వస్తాడా అని వాళ్ళ ఆరాటం అనమాట. చుట్టాలు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా రాకనేది స్టార్ట్ అయిపోయిందండి. మా పిన్ని వాళ్ళు, మా ఆడబిడ్డ వాళ్ళ అత్తయ్య వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చారనమాట. మేము కూడా టెంట్ మార్నింగే ఆర్డర్ ఇచ్చామండి. కానీ అందరికీ ఇంటింటికి వేయాలి కదా, ఒక్కొక్కటిగా వేస్తూ వచ్చేసరికి మాకు ఈ టైం అయిందనమాట. సాయంత్రం టైంలో మా ఇంటి వరకు వచ్చారండి ఈ టెంట్ వేసేవారు. మా పిన్ని వాళ్ళు వీళ్ళందరూ మొక్కజొన్న కంకులు తీసుకొచ్చారండి. మా చిన్నమ్మ వాళ్ళు అంటే మా అత్తయ్య వాళ్ళ, మా ఆడబిడ్డ వాళ్ళ అత్తయ్య వాళ్ళు అనమాట. అవి తీసుకొచ్చేసి వాటిని ఒలిచి పెట్టేస్తున్నారు. ఈలోపు వంట కార్యక్రమాలు అయితే అయిపోయాయండి. కూర్చొని భోజనాలు అయితే ఫస్ట్ చేసేసాము. ముందుగా చిన్నపిల్లలు ఎక్కువసేపు ఆకలి కాగరు కదండి, అందుకే ఫస్ట్ వాళ్ళకి పెట్టాలని అనుకున్నాము. చిన్న చిన్న వెరైటీస్ ఈ రోజు మట్టుకైతే చేసుకున్నాం అనమాట. మిగతా ప్రోగ్రామ్ అంతా రేపు ఉంటుందండి. స్పెషల్ నాన్ వెజెస్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా రేపు ఉంటాయి అన్నమాట. ఈరోజు ఓన్లీ సింపుల్గా వెజ్జెస్ మాత్రమే ఉంటాయి. అలాగే ఫ్లవర్స్ అయితే తీసుకొని వచ్చారండి ఊళ్ళో నుంచి వచ్చేటప్పుడు మా చిన్నమ్మ వాళ్ళు. ఆ ఫ్లవర్స్ అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అల్లుతున్నారనమాట. ఈ ఫ్లవర్స్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి, కాగడ మల్లెలు ప్లస్ కనకాంబరాలు. ఇక్కడ రిమోట్ ఇవ్వట్లేదన్నమాట. ఇక్కడ సీరియల్ వర్సెస్ సినిమా ఫైట్ జరుగుతుంది. ఇందాక వీడియో క్లిప్ మిస్ అయ్యాను కదండి, వీడియో క్లిప్ ఇక్కడ కంటిన్యూ అవుతుందన్నమాట, భోజనాల వీడియో క్లిప్.
ఎనిమిదిన్నరకి అయిపోతుంది అదక్క.
ఇంటింటి రామాయణం
కదా మరి ఎనిమిదిన్నర ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతుంది.
అది అయిపోయినాక దీపం పడుతుంది.
దీపం పడుతుంది, దీపం అయిపోయింది ఎప్పుడు.
మరి ఇది పెట్టు, ఇదేమో చూద్దాం.
ఈ మేము సినిమా చూద్దాం.
అయ్యో సినిమా పెద్ద థియేటర్ సైజానా?
మరి మీరు మీరు థియేటర్ సార్ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు తీసుకెళ్ళారా?
చూస్తలేరా?
మేము చూడాలి, మేము సీరియల్.
సినిమా ఏంది ఇప్పుడు? ఆ సినిమా ఓటీటీలో కూడా రాలేదు, టీవీలో వస్తుంది.
సినిమా కాదు, ఇప్పుడు సినిమా సావు బతుకులు ఉన్నాయి చూడాలి.
సరే.
ఇక్కడ మనవరాళ్ళు వర్సెస్ అమ్మమ్మల ఫైటింగ్ జరుగుతుందండి రిమోట్ కోసమని. అలా పైకి వచ్చేసామన్నమాట. ఒకసారి చూడండి పైన లొకేషను. ఇదంతా మళ్ళీ డే టైంలో కూడా కవర్ చేస్తాను. ఇంటింటికి లైట్స్ వేశారండి. అంటే మనం దీపావళి రోజు అయితే ఎలా వేసుకుంటామో అలా ఇంటింటికి లైట్స్ వేశారనమాట. అలాగే ఇంటింటికి లైట్స్ ప్లస్ ఇంటింటికి టెంట్స్.
ఫస్ట్ పామ.
ఇలా హైడ్ అండ్ సీక్ ఆడుతున్నారన్నమాట పిల్లలు. పిల్లలతో పాటు మా అన్నయ్య అండి, మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, తను కూడా ఆడుతున్నారు. ఒకరికి తెలియకుండా ఒకరు దాచుకుంటున్నారు. వాళ్ళని వెతికే క్రమంలో ఇలా కనిపెడుతూ ఉన్నారనమాట. లైటింగ్ అనేది అప్పుడప్పుడే డార్క్ అవుతూ ఉందండి. నైట్ భోజనాలు చేసిన తర్వాత అంత తొందరగా పడుకోరు కదా. మళ్ళీ పల్లెటూరులో కొంచెం తొందరగా భోజనాలు అవి చేస్తూ ఉంటారు. మా వంతు అయిపోయింది కదండి, ఇప్పుడు వీళ్ళు వచ్చారనమాట. వీళ్ళ భోజన కార్యక్రమాలు అనేది అయిపోతూ ఉన్నాయి. మా కోడలికి భోజనాలు తినేసిన తర్వాత ఇంకొంచెం ఆకలేసిందట అండి. ఆ కొంచెం ఆకలి ఏంటో కాదండి, ఈ కార్న్ ఆకలి అన్నమాట. భోజనాలు ఆటలు అయిపోయిన తర్వాత అలా దుప్పట్లు తీసుకొని మేడపైకి ఎక్కేసామండి. ఇంకా ఆ పైన డెక్ తీసుకొచ్చుకున్నాము. కాసేపు పిల్లలు అలా టైంపాస్ చేశారనమాట. కాసేపు డ్యాన్స్లు అవి చేసుకున్నారండి. ఆ తర్వాత పైనే దుప్పట్లు అవి వేసేసుకొని పడుకున్నారనమాట. మా చిన్నప్పుడు ఎప్పుడో పడుకున్నామండి బిల్డింగ్ పైన. ఇప్పుడు మొత్తము సిటీకి వచ్చేసిన తర్వాత ఇంకా ఇళ్ళలోనే అయిపోయింది కదా. ఇప్పటికీ కూడా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పైనే మిద్దె పైనే పడుకుంటాం మేము. వాటర్ గ్లాస్ ఒకటి తీసుకొని బెడ్షీట్స్ అవి తీసుకొని వెళ్ళి పడుకుంటాము. ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా లేచి చూసేసరికి అందరూ పక్కన ఎవరు ఉండరండి. అయ్యో ఇదేంటి మేమే లేట్గా లేసామా అని అనుకుంటూ ఉంటామన్నమాట. ఇప్పుడు ఈ డ్యాన్స్లన్నీ చేసేస్తున్నారు కదండి. ఆఫ్టర్ ట్వెల్వ్ తర్వాత అసలు మజా అయితే స్టార్ట్ అవుతుందండి. అప్పుడే అసలైన బోనాలు తీసుకొని వెళ్తారనమాట. ఇప్పటివరకు జరిగినవన్నీ మామూలుగా ఊళ్ళో జరిగేటి అండి. ట్వెల్వ్ తర్వాత జరిగేటి ఊరవతల ఒక పెద్ద దేవుడు ఉంటారండి, దుర్గమ్మ దేవుడు. ఇది వరంగల్ డిస్టిక్ నుంచి ఇటువైపు మాత్రమే చేస్తూ ఉంటారనమాట. వరంగల్ నుంచి అటువైపు ఉండదు. పైన పిల్లల డ్యాన్స్ అవుతుందండి, కింద పెద్దవాళ్ళ బీపీ ప్రోగ్రామ్ అయితే జరుగుతుందన్నమాట. దీపాన్ని అయితే అలంకరణ చేసుకొని రెడీగా ఉంచామండి మేము. Thank you. Subscribe my channel. Continue the next episode.